వైఎస్ఆర్సీపీ ఇక రంగంలో దిగింది. రాజకీయంగా ఒక అడుగు ముందుకు వేయాలని ఆలోచిస్తోంది. ఎందుకంటే ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా, ప్రశాంతంగా కూర్చుందామంటే అవదు. అందుకే వైఎస్ఆర్సీపీ కమిటీలని నియమిస్తోంది. కమిటీలు త్వరగా పూర్తి చేయాలి అనేది సజ్జల రామకృష్ణారెడ్డి ఒక పిలుపు అయితే ఇచ్చారు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కోఆర్డినేటర్. రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు వైసీపీ మొత్తం అన్ని చోట్ల కమిటీలు అయితే చాలా త్వరగా వేయాలని. కాకపోతే నిన్న కాక మొన్నే అనుకుంటా, 2 రోజుల క్రితం నేను ఒక వీడియో చేశాను. కనీసం ఆ పదవుల కోసం ఎవరైనా పదవులు ఇస్తామంటే గ్రామ స్థాయి పదవులు, మండల స్థాయి ముందు ఆ పదవులు తీసుకోవడానికి ఎవరు రావట్లేదట. అందుకే కమిటీ లేట్ అవుతున్నాయి అనేది కూడా ఒక లెక్క. ఎందుకంటే ఇప్పుడు బయట కేసులు ఇవన్నీ ఎవరైనా వైఎస్ఆర్సీపీ పదవి తీసుకుని నేను ఆ వైసీపీకి పలానా గ్రామ అధ్యక్షుడో మండల అధ్యక్షుడు అంటే అతని మీద ఏమైనా పాత కేసులు ఉంటాయి, బయటికి తీస్తున్నారు, లేకపోతే లోపలేస్తున్నారు. ఆ భయం కూడా ఉంది. అందుకే లేట్ అవుతున్నాయేమో. ఏది ఏమైనా వైసీపీ మాత్రం వెనక్కి తగ్గే ఆలోచన అయితే చేయట్లేదు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే స్పష్టమైన దశానిర్దేశం చేశారు. వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు, ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, రీజనల్ కోఆర్డినేటర్లు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శులు, ముఖ్య నేతలు అందరితో కలిసి సజ్జల రామకృష్ణారెడ్డి గారి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారట. ఇందులో పార్టీ కమిటీల నియామకాల విషయంలో అన్ని జిల్లాల అధ్యక్షులు సీరియస్గా దృష్టి పెట్టాలి, ఇమీడియట్గా కమిటీ నియామకాలు పూర్తి చేయాలి అని చెప్పి ఆదేశించారట. మరి ఆ కమిటీలు ఎప్పుడు పూర్తయితే ఒక కార్యాచరణ సిద్ధం చేసుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ నెక్స్ట్ ఏంటి, what next అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తారేమో.